దెయ్యంతో డేటింగ్. అనగనగా రామవరం అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో హర్ష అనే యువకుడు ఉంటాడు. అతనికి కాస్త మొహమాటం ఎక్కువ. అయితే ఈ రోజు వారి బంధువుల ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉండడంతో కుటుంబం మొత్తం ఆ ఫంక్షన్ కి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. నిజానికి బయటకు వెళ్ళడం అంటే హర్షకు పెద్దగా నచ్చదు. రే హర్ష, ఎంతసేపు? మీ నాన్నగారు బయట మన కోసం ఎదురు చూస్తున్నారు, త్వరగా రా అని హర్ష గదిలో నుండి హాల్లోకి వస్తాడు.
వస్తున్నా అమ్మా. ఇప్పుడు ఈ ఫంక్షన్కి వెళ్ళడం అవసరమా? మీరు వెళ్ళి వచ్చేయండమ్మా.
ఏడ్చావులే, నలుగురితో కలిస్తేనే కదా రేపన్న రోజున నీకు మంచి సంబంధాలు వస్తాయి అని తల్లి అనడంతో ఇష్టం లేకపోయినా హర్ష బయలుదేరుతాడు. అలా ముగ్గురు కారులో ప్రయాణం చేస్తూ బంధువుల ఇంటికి చేరుకుంటారు. ఆ తర్వాత హర్ష తల్లిదండ్రులు ఇంట్లోకి వెళ్ళిపోగా అతడు మాత్రం అక్కడే తిరుగుతూ చుట్టూ జరుగుతున్న హడావిడి చూస్తుంటాడు.
ఇక్కడ అందరూ పెన్షన్ తీసుకునే వయసు వాళ్లే ఉన్నారు. కనీసం ఒక్క అందమైన అమ్మాయి కనిపిస్తే బాగుండు.
అని హర్ష అనుకుంటూ అక్కడే తిరుగుతుంటాడు. కాసేపటి తర్వాత ఒక అందమైన అమ్మాయి తన వైపే అడుగులు వేస్తూ వస్తుంది. ఆమె అందాన్ని చూస్తూ హర్ష నిలబడిపోయి ఉంటాడు. హలో, కూల్ డ్రింక్ తీసుకోండి.
Thanks అండి.
హర్షకు మొదటి చూపులోనే ఆ అమ్మాయి బాగా నచ్చడంతో ఫంక్షన్లో తన వెనకే తిరుగుతుంటాడు. అందరూ కూడా ఫంక్షన్ హడావిడిలో ఉంటారు. ఆ సమయంలో హర్ష ఆ అమ్మాయిని దూరం నుండి గమనిస్తుంటాడు. అప్పుడు ఆ అమ్మాయి అది గ్రహించి హర్ష వద్దకు వచ్చి మాట్లాడుతుంది. నిన్న ఉదయం నుండి గమనిస్తున్నా, నన్నే ఫాలో అవుతున్నావు, ఏంటి విషయం? అలా ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చి మాట్లాడడంతో హర్ష కంగారు పడిపోతాడు. సరిగ్గా ఆ సమయంలో అమ్మాయి తలలో పూలన్నీ ఒక్కసారిగా వాడిపోతాయి. అలానే ఒక నల్ల పిల్లి ఎర్రటి కళ్ళతో కొద్ది దూరం నుండి వారి వైపు చూస్తుంటుంది.
అయ్యో! అలా ఏం లేదండి. I'm sorry.
Harsha కంగారు చూసిన ఆ అమ్మాయి నవ్వుతూ తన పేరు కావ్య అని చెబుతుంది. దాంతో హర్ష కాస్త ధైర్యం తెచ్చుకుని తనను తాను పరిచయం చేసుకుంటాడు. అలా వారిద్దరి మధ్య మాటలు మొదలవుతాయి. అసలు ఇక్కడ టైం ఎలా గడుస్తుందా అని భయపడుతూ వచ్చానండి.
నేను కూడా అంతే. కాకపోతే ఈ ఫంక్షన్ తర్వాత మిమ్మల్ని మళ్ళీ ఎప్పుడు కలుస్తానో ఏంటో?
మనసుంటే మార్గం ఉంటుంది సార్. అసలు ఎందుకంత ఆలోచన? ఫోన్ నెంబర్స్ మార్చుకుంటే సరిపోతుంది కదా. కావ్య మాటలకు హర్ష సంతోషిస్తాడు. ఆ తరువాత ఇద్దరూ తమ మొబైల్ నంబర్స్ మార్చుకుంటారు. సరిగ్గా ఆ సమయంలో సడన్ గా ఒక నల్ల పిల్లి వారి మధ్య నుండి దూకి వెళ్తుంది. దాంతో ఇద్దరూ ఒక్కసారి ఉలిక్కి పడతారు. కానీ ఆ తర్వాత ఇద్దరూ అదేం పట్టించుకోరు.
అలా ఇద్దరి మధ్య పరిచయమై 2 వారాలు గడిచిపోతాయి. అప్పుడు ఒకరోజు రాత్రి హర్ష మరియు కావ్య ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా మధ్యరాత్రి సమయంలో కావ్య బెడ్రూమ్ డోర్ని ఎవరో కొడుతున్న సౌండ్ వస్తుంది. కానీ కావ్య ముందు దాన్ని పట్టించుకోదు. అయితే పదే పదే సౌండ్స్ రావడంతో ఫోన్ మాట్లాడుతున్న కావ్య, హర్ష నేను తర్వాత ఫోన్ చేస్తా, ఎవరో వచ్చినట్టు ఉన్నారు.
సరే కావ్య, రేపు మార్నింగ్ మనం మాట్లాడుకుందాం.
ఓకే బాయ్ హర్ష అని కావ్య ఫోన్ కట్ చేసి బెడ్ మీద నుండి దిగి డోర్ వైపు నడుస్తూ వెళ్తుంది. ఆ సమయంలో డోర్ కింద నుండి కొన్ని వెంట్రుకలు పాకుతూ వస్తాయి. కానీ కావ్య వాటిని గమనించదు. అప్పుడు కావ్య వచ్చి డోర్ తెరవక అక్కడ ఎవరూ ఉండరు. మరి ఇంతసేపు ఆ సౌండ్ ఎక్కడి నుండి వచ్చిందని అనుకుంటూ తిరిగి మళ్ళీ డోర్ వేస్తుంది. అలా కావ్య డోర్ వేయగానే సడన్ గా అవతల నుండి ఎవరో డోర్ కొడతారు. దాంతో కావ్య ఉలిక్కి పడుతుంది. అప్పుడు ఆమెలో భయం మొదలవుతుంది. ఈసారి డోర్ కొడుతున్న సౌండ్ పెరగడంతో కావ్య కంగారు పడుతూ, ఎవరది మాట్లాడండి, లేదంటే పోలీసులకు కాల్ చేస్తా అని కావ్య భయపడుతూ మాట్లాడుతుంది. కాసేపటికి సౌండ్ ఆగుతుంది. అప్పుడు గది మొత్తం ప్రశాంతంగా మారుతుంది. దాంతో కావ్య మెల్లిగా తన బెడ్ వద్దకొచ్చి నిలబడుతుంది. అప్పుడు హఠాత్తుగా గదిలోకి ఒక దెయ్యం ప్రత్యక్షమవుతుంది. వెంటనే కావ్యకి గుండె ఆగినంత పనవుతుంది. ఆ దెయ్యం తన వైపు రావడంతో కావ్యలో భయం రెట్టింపు అవుతుంది. దెయ్యం, దెయ్యం, ఎవరైనా నన్ను కాపాడండి.
నీ కేకలు ఎవరికీ వినబడవు. బుద్ధిగా నా మాట వింటే మంచిది. లేదంటే నీ చావు కేకలు అందరికీ వినిపిస్తాయి. హహహహహహ.
దెయ్యం అలా బెదిరించడంతో వెంటనే కావ్య సైలెంట్ అయిపోతుంది. అసలు నా నుండి నీకు ఏం కావాలి? ఎవరు నువ్వు?
ఇది మంచి పిల్ల లక్షణం. నేను చెప్పిన మాట వింటే నీ ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం ఉండదు. లేదంటే నువ్వు ఈ లోకంలో ఉండవు.
అక్కడ నుండి తప్పించుకునే మార్గం లేక ప్రాణభయంతో కావ్య ఒప్పుకుని ఏం చెయ్యాలని అడుగుతుంది. అప్పుడు దెయ్యం కావ్యతో ఏం చెయ్యాలో వివరంగా చెబుతుంది. అదంతా విని కావ్య షాక్ అవుతుంది. ఆ తర్వాత కాసేపు ఆలోచించుకుని కావ్య హర్షకి కాల్ చేస్తుంది.
హలో కావ్య, మళ్ళీ కాల్ చేసావేంటి? అంతా ఓకేనా?
దెయ్యం పక్కనే ఉండడంతో కావ్య భయపడుతూ హర్షతో మాట్లాడుతుంది. హా, అంతా బానే ఉంది. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని కాల్ చేశాను.
ఏంటో చెప్పు కావ్య.
రేపు సాయంత్రం మనం ఒక చోటులో కలుద్దాం. అలానే కలిసి డిన్నర్ చేద్దాం, సరేనా?
ఏంటి మేడం, డేటింగ్ ఏమైనా ప్లాన్ చేశారా?
కావ్య హర్షను హెచ్చరించాలనుకుంటుంది. కానీ పక్కనే దెయ్యం ఉండడంతో అది కుదరదు.
ఆ తర్వాత కావ్య రేపు తాను రావలసిన చోటు గురించి వివరంగా చెబుతుంది. ఆ మాటలకు హర్ష చాలా సంతోషపడతాడు. కావ్య అలా చెప్పడం పూర్తవగానే దెయ్యం ఫోన్ లాగేసుకుంటుంది. నువ్వు చెప్పినట్టు చేశాను కదా, నన్ను వదిలి.
భయపడకు, నిన్నేం చెయ్యనులే. ఎందుకంటే రేపు నీ స్థానంలో హర్ష వద్దకు వెళ్ళేది నేనే కదా.
ఇదంతా దేనికోసం చేస్తున్నావు?
అది నీకు అనవసరం. ఈరోజు నేను బాగా అలసిపోయాను కాబట్టి కాసేపు విశ్రాంతి తీసుకుంటా.
అని దెయ్యం అక్కడున్న బెడ్ మీదకు వెళ్లి నిద్రపోతుంది. అయితే కావ్య భయంతో అక్కడే మూలన భయం భయంగా నిలబడి చూస్తుంటుంది. ఆ తర్వాత కావ్యకి మధ్యరాత్రిలో మెల్లిగా నిద్రలోకి జారుకుంటుంది. ఇక మరుసటి రోజు తెల్లవారగానే కావ్య కళ్ళు తెరుస్తుంది. అప్పుడు ఆమె బెడ్ మీద పడుకుని ఉంటుంది. అయితే దెయ్యం ఆ గదిలో కనబడదు. దాంతో కావ్య తన ఫోన్ కోసం గది మొత్తం వెతుకుతుంది. కానీ ఫోన్ దొరకదు. అప్పుడు కావ్య వెళ్లి డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేయగా అది కూడా తెరుచుకోదు. దాంతో కావ్యకి అన్ని దారులు మూసుకుపోతాయి.
అబ్బా! ఇప్పటికే చాలా లేట్ అయింది. నా కోసం అక్కడ కావ్య ఎదురు చూస్తూ ఉంటుంది.
అని హర్ష మంచిగా రెడీ అయ్యి కావ్య చెప్పిన ప్లేస్కు బయలుదేరుతాడు. అలా హర్ష బైక్ మీద 5 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత దిండి అనే పేరుతో ఒక బోర్డ్ కనిపిస్తుంది. అయితే అక్కడ నుండి కాలినడకన వెళ్ళాలి. దాంతో తన బైక్ సైడ్కి పెట్టి నడవడం మొదలు పెడతాడు. అదంతా ఒక మైదాన ప్రాంతంలాగా ఉంటుంది. కాసేపు నడిచిన తర్వాత హర్షకి ఒక ఇల్లు కనిపిస్తుంది. అయితే ఫోన్లో కావ్య చెప్పిన ఇల్లు అదే అవడంతో మెల్లిగా హర్ష అటువైపు నడుస్తూ వెళ్తుంటాడు. అప్పటికే చీకటి పడడంతో వెన్నెల వెలుగులో నడుస్తుంటాడు. అలా హర్ష ఆ ఇంటికి చేరుకోగా అక్కడ చాలా కాలం నుండి ఎవరూ ఉండడం లేదని తనకు అర్థమవుతుంది. అయితే ఆ ఇంటి బయట ఒక రెడ్ క్లాత్ కనిపిస్తుంది. అప్పుడు హర్షకి ఫోన్లో చెప్పిన కావ్య మాటలు గుర్తుకొస్తాయి. ఆ ఇంటికి చేరిన తరువాత నీకొక రెడ్ క్లాత్ కనిపిస్తుంది. ఆ క్లాత్ నీ కళ్ళకు కట్టుకోవాలి. మళ్ళీ నేను చెప్పేంత వరకు దాన్ని అస్సలు తీయకూడదు అని కావ్య చెప్పిన మాటలను గుర్తు చేసుకుని హర్ష ఆ క్లాత్ ని తన కళ్ళకు కట్టుకుంటాడు. ఆ తర్వాత మెల్లిగా అడుగులు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్తాడు. అయితే లోపల మొత్తం భయంకరంగా ఉంటుంది.
కావ్య, నేను వచ్చేసా. నువ్వు చెప్పినట్లే కళ్ళకు గంతలు కట్టుకున్నా. ఎక్కడున్నావు?
అప్పుడు ఆ భయంకరమైన దెయ్యం హర్ష ముందు ప్రత్యక్షమవుతుంది. అయితే దెయ్యం తన ఎదురుగా ఉన్న హర్షని చూసి సంతోషపడుతుంది. ఆ తర్వాత దెయ్యం అతడి చేతిని పట్టుకోగానే అక్కడున్నది కావ్య అని హర్ష అనుకుంటాడు.
వచ్చావా? అసలు ఏం ప్లాన్ చేసావు కావ్య?
తొందరెందుకు హర్ష, కాసేపు ఆగితే నీకే అర్థమవుతుంది.
అబ్బో! గొంతు మార్చి నన్ను భయపెట్టాలనుకుంటున్నావా? నీకంత సీన్ లేదులే. అసలు ఈ ఇల్లు ఎవరిది కావ్య?
ఈ ఇల్లు నాదే హర్ష. ఎప్పటి నుండో నీకోసం ఇక్కడ ఎదురు చూస్తున్నా.
అని దెయ్యం మాట్లాడుతూ హర్షని తీసుకుని వెళ్లి ఒక కుర్చీలో కూర్చోపెడుతుంది. ఆ తర్వాత దెయ్యం ఎదురుగా కూర్చుంటుంది. అయితే వారి మధ్య ఉన్న టేబుల్ మీద వాడిపోయిన గులాబీ పూలు, అలానే ఒక మనిషి గుండె కొట్టుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో దెయ్యం హర్షని చూసి చాలా సంతోషపడుతుంది. మరోవైపు కావ్య అతి కష్టం మీద గది డోర్ తెరుచుకుని బయటకు వస్తుంది. ఆ తర్వాత ఒక ఆటో ఎక్కి అక్కడ నుండి బయలుదేరుతుంది.
ఇంతకీ ఇదేంటి రుచి ఇలా ఉంది?
వాడితో డేటింగ్ అయ్యేలోపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే మీతో డేటింగ్ మొదలవుతుంది. Happy Valentine's day. హహహహహ. ప్రేమతో ఇచ్చాను హర్ష, తాగు. అసలు నేనంటే నీకు ఇష్టమేనా?
ఇష్టమే గాని నువ్వు ఇలా గొంతు మార్చి మాట్లాడితేనే కష్టం. <laughs>
మరోవైపు ఆటోలో వస్తున్న కావ్యకి నిన్న రాత్రి దెయ్యం చెప్పిన కొన్ని మాటలు గుర్తుకొస్తాయి.
రేపటితో హర్ష నావాడు అయిపోతాడు. తను నాకు ముద్దు పెట్టగానే హర్ష ఆత్మ నా వశమవుతుంది. ఆ తర్వాత మా ఇద్దరిని ఎవరూ వేరు చేయలేరు.
అన్నా, కొంచెం త్వరగా పోనీ
ఇంకెంతసేపు కళ్ళగంతలు తీసేస్తున్నా.
వద్దు, ఆగు.
అని దెయ్యం గంతలు విప్పబోతున్న హర్ష చేతిని పట్టుకుని
మనం కాసేపు తిరుగుదాం పద.
సరే నీ ఇష్టం, కానీ నువ్వు అలా మాట్లాడడం మానేసి మామూలుగా మాట్లాడొచ్చు కదా.
ముందు నువ్వు నాతో రా.
అని దెయ్యం హర్షని ఎక్కడికో తీసుకుని వెళ్తుంది. అలా ఇద్దరూ కలిసి ఆ పాడుపడిన ఇంటి నుండి బయటకొచ్చి కొద్ది దూరంలో ఉన్న ఒక సమాధి వద్దకు వెళ్తారు. అప్పుడు దెయ్యం కళ్ళు మూసుకుని,
హర్ష, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తే ఈ క్షణమే ముద్దు పెట్టుకో. ఆ తర్వాత మన ఇద్దరిని ఎవరూ వేరు చేయలేరు.
అయితే ఇంతవరకు ఆనందపడుతూ ఉన్న హర్షలో ఏదో చిన్న అనుమానం మొదలవుతుంది. అసలు ఎందుకని కావ్య ఇలా గొంతు మార్చి మాట్లాడుతుందని అనుకుంటాడు. దాంతో హర్ష కళ్ళగంతలను విప్పేస్తాడు. అప్పుడు హర్ష ఎదురుగా కళ్ళు మూసుకుని ఉన్న దెయ్యాన్ని చూసి షాక్ అవుతాడు. ఇంతసేపు తాను దెయ్యంతో ఉన్నానని గ్రహించి మెల్లిగా అక్కడి నుండి తప్పించుకోవడానికి పారిపోతాడు. ఆ అడుగు చప్పుళ్ళు విన్న దెయ్యం కళ్ళు తెరిచి చూడగా హర్ష పారిపోతూ కనిపిస్తాడు. వెంటనే దెయ్యం గాల్లో ఎగిరి హర్షని వెంబడిస్తుంది.
ఎందుకు భయపడుతున్నావు? ఆగు హర్ష, నీకేం కాదు.
అలా పరిగెడుతున్న హర్షకి కాస్త దూరం వెళ్ళిన తర్వాత కావ్య ఎదురుపడుతుంది.
అప్పుడు ఇద్దరూ ఒకరినొకరు కలుసుకుంటారు. సరిగ్గా అప్పుడు దెయ్యం అక్కడికి చేరుకుంటుంది. అసలే కోపంతో రగిలిపోతున్న దెయ్యం కావ్యని చూడగానే మరింత కోప్పడుతుంది. వెంటనే దెయ్యం వేగంగా వెళ్లి కావ్యని పట్టుకుని చంపడానికి చూస్తుంది.
ప్లీజ్ తననేం చేయకు, కావాలంటే నా ప్రాణం తీసుకో.
అని హర్ష అనగానే దెయ్యం కావ్యని పక్కకు తోసి హర్ష వద్దకు వస్తుంది.
నీ ప్రాణాలు ఎందుకు తీస్తా హర్ష? ఇదంతా చేస్తుంది నీకోసమే.
ఎవరు నువ్వు?
నా గురించి నీకు తెలియకపోవచ్చు హర్ష, కానీ నీ గురించి నాకు బాగా తెలుసు.
అని దెయ్యం గతం చెప్పడం మొదలుపెడుతుంది. తన పేరు అంజలి. అంజలి మరియు హర్ష ఒకటే కాలేజ్లో చదువుకునేవారు. అయితే అంజలికి హర్ష అంటే చాలా ఇష్టం. కానీ ఎప్పుడూ ఆ విషయం బయట పెట్టలేకపోయింది. మరోవైపు హర్ష తనని ఎప్పుడూ పెద్దగా పట్టించుకునేవాడు కాదు. దాంతో ఒకరోజు ఎలాగైనా తన మనసులో మాట హర్షతో చెప్పాలని అంజలి అనుకుంటుంది. కానీ ఈలోగా తన యాక్సిడెంట్లో చనిపోతుంది.
బ్రతికుండగా నేను నిన్ను సొంతం చేసుకోలేకపోయా. కానీ ఇప్పుడు నాకు ఆ అవకాశం ఉంది. కాబట్టి నా మాట విను.
నీకు జరిగింది వింటే నాకు బాధగానే ఉంది, కానీ నాకు కావ్య అంటే ఇష్టం. దయచేసి మమ్మల్ని వదిలేయ్.
ఓహో, అయితే మన ప్రేమకు అడ్డు ఎవరో అర్థమయ్యింది.
అని దెయ్యం కోపంగా తన శక్తిని ఉపయోగించి కావ్యకు ఊపిరాడకుండా చేస్తుంది. ఆ సమయంలో హర్ష కంగారు పడుతూ
దయచేసి నా మాట విను. నువ్వు నన్ను ఇష్టపడుతున్న మాట నిజమే, కానీ నాకు కావ్య అంటేనే ఇష్టం. నిజానికి ఇంతసేపు గంతలు కట్టుకొని నీతోనే ఉన్నాను, కానీ నా ముందున్నది కావ్య అనుకునే నీతో మాట్లాడాను.
అని హర్ష దెయ్యానికి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు. అదంతా విన్న దెయ్యం కాసేపు ఆలోచించి కావ్యని విడిచిపెడుతుంది. ఆ తర్వాత దెయ్యం మాట్లాడుతూ
నిన్ను దక్కించుకోవాలనే ఆలోచనతో ఇదంతా చేశాను. కానీ నీకు నా మీద ప్రేమ లేనప్పుడు ఇదంతా వృధా. కాబట్టి నేను వెళ్ళిపోతా.
అని దెయ్యం మాట్లాడి చివరిసారిగా హర్ష మొహాన్ని తాకుతుంది. ఆ తర్వాత దెయ్యం అక్కడి నుండి మాయమైపోతుంది. దాంతో ప్రమాదం నుండి బయటపడిన హర్ష కావ్యను తీసుకుని అక్కడ నుండి బయలుదేరుతాడు. ఆ తర్వాత నుండి వారి మధ్య ప్రేమ బంధం కూడా పెరిగి ఒక్కటవుతారు.